తాజా అంశాన్ని చూస్తున్నాం. BRS ఎమ్మెల్యే మర్రి రాజశేఖర్ రెడ్డి ఇంజనీరింగ్ కాలేజీలకు రెవెన్యూ అధికారులు నోటీసులు జారీ చేశారు. చిన్న దామెరచెరువు ఎఫ్టీఎల్ బఫర్ జోన్ పరిధిలో నిర్మించారని తాకీదులు ఇచ్చారు. ఇక ఇందుకు సంబంధించి మరింత సమాచారాన్ని మా ప్రతినిధి నాగేశ్వరాచార్యని అడిగి తెలుసుకుందాం. నాగేశ్వర్, చెప్పండి, మర్రి రాజశేఖర్ రెడ్డి ఇంజనీరింగ్ కాలేజీలకు నోటీసులకు సంబంధించి మీ వద్ద ఉన్న తాజా సమాచారం ఏంటి?
రాకేష్, రాష్ట్ర ప్రభుత్వం అంటే చెరువులు జలాశయాలను పరిరక్షణ కోసం హైడ్రాను ఏర్పాటు చేసిన తర్వాత హైడ్రా ఆధీనంలో వివిధ ప్రభుత్వ శాఖలు వాటికి సంబంధించిన విచారణ జరుపుతున్నాయి. అందులో భాగంగా ఇరిగేషన్, రెవెన్యూ అధికారులు, హైడ్రా బృందం ఇటీవల పలు ప్రాంతాల్లో సర్వే చేసినప్పుడు అందులో దుండిగల్లో ఉన్నటువంటి మర్రి రాజశేఖర్ రెడ్డికి సంబంధించిన ఇంజనీరింగ్ కళాశాలలు కూడా ఆ బఫర్ జోన్ పరిధిలో ఉన్నట్టుగా హైడ్రా బృందాలు గుర్తించాయి. అందులో భాగంగా ఇన్స్టిట్యూట్ ఆఫ్ ఏరోనాటికల్ ఇంజనీరింగ్, అదేవిధంగా మర్రి లక్ష్మారెడ్డి ఇంజనీరింగ్ కళాశాల, మర్రి రాజశేఖర్ రెడ్డి తండ్రికి సంబంధించిన పేరు మీద ఉన్న ఆ రెండు కళాశాలలు కూడా చిన్న దామర చెరువు చెరువుకు సంబంధించిన బఫర్ జోన్ ఎఫ్టీఎల్ పరిధిలో ఆ నిర్మాణాలు ఉన్నట్టుగా గుర్తించారు. వాటి ఇవి రెండు కూడా అక్రమంగా ఎఫ్టీఎల్ పరిధిలో ఉన్నాయి కాబట్టి వాటిని తొలగించండి అని పేర్కొంటూ ఇటీవల ఆ దుండిగల్ తహసీల్దార్ కార్యాలయం నుంచి రెవెన్యూ అధికారులు కళాశాల యాజమాన్యానికి నోటీసులు ఇచ్చారు. దానికి సంబంధించి ఇప్పటికే వాటి సర్వే జరిపి దానికి సంబంధించిన మ్యాపులు వాటన్నింటిని కూడా పూర్తి వివరాలను సేకరించిన తర్వాత ఈ నోటీసులు ఇచ్చినట్టుగా తెలుస్తుంది. దీనిపైన మర్రి రాజశేఖర రెడ్డికి సంబంధించిన కళాశాలల యాజమాన్యం హైకోర్టును ఆశ్రయించే ఆలోచనలో ఉన్నట్టుగా కూడా తెలుస్తుంది. రాకేష్.
ధన్యవాదాలు నాగేశ్చారి.